శిష్టాయాం సజనిగళితం యావరాతు నృత్యముంతే గోదా తస్యై నమైదమిదం భూయేవాస్తు భూయః.
స్రజ నిగళితం యా బలాత్ కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలా తుంగ స్తనగిరి తటీ సుప్త ముద్య కృష్ణం పారాధ్యం స్వం శృతి సతశిర
నీలా తుంగ సమగిరి తటి సుప్త ముద్య కృష్ణం పారాధ్యం స్వం శృతి సహస్ర
సిద్ధమధ్యాపయంతి
సిద్ధమధ్యాపయంతి సోశిష్టాయాం సజనిగళితం యావరాతు కృత్యభుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం
సోచ్చిష్టాయాం స్రజనిగళితం యా బలాత్ కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు
భూయేవాస్తు భూయః.
భూయ. మొదటి పాసులు మీకు నోటికి వచ్చేసి ఉండొచ్చే, చెప్పండి. మార్గళి తింగల్ మదిరిరైంద
మార్గళి తింగల్ మదిరైంద
నన్నాలాల్ నీరాడ పోదువీర్ పోదిమినో నేరళయీర్ సీర్మల్గుం ఆయప్పాడి సెల్వ చిరుమీర్గాల్ కూర్వేల్ కొడుందొజలన్ నందగోపన్ కుమరన్ ఏరారంద కన్ని యశోదై ఇళం సింగం కార్మేణి చెంగన్ కదిర్ మదియం పోల్ ముగత్తాన్ నారాయణనే నమక్కే పరై తరువాన్ పారూర్ పుగజ
నన్నాలాల్ నీరాడ పోదువి పోదిమినో నేరళే சீர்மல்கு ஆயப்பாடி செல்வ சிறுநீர்கால் கூர்வேல் கொடுந்தஜலன் நந்தகோபன் குமரன் ஏராளந்த கன்னி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கல் கதிர் மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் ரோஜா.
పడిందేలో రెంబావాయ్. మీకు మీరు ఒకసారి చూస్తే పట్టేస్తారు మీరందరూ. మీకు భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్ చక్కగా బాగా చదువుతున్నారు, చాలా సంతోషం. మరొక్కసారి వన్స్ అగైన్ అందరికీ కూడా హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ రెండు వేల ఇరవై ఐదు మనందరికీ మంచి శుభాలను కలిగించాలి. మన భద్రాచల రామయ్య కొండంత అండగా మనకు ఉండాలి. ఆ సీతమ్మ తల్లి చల్లని చూపులు మనకి తోడై రక్షగా ఉండాలి. హనుమ మనకి బ్యాక్ బోన్, అలా వెన్నుముకలా మనకి చక్కగా నిలబడి ఉండాలి. మనకి లక్ష్మణస్వామి రాముడికి ఎట్లా అయితే నిరంతరము కైంకర్యం చేశాడో మనం కూడా మన కుటుంబాన్ని చూసుకుంటూ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తూ మనం కూడా భగవంతుడి సేవలో ముందుకు సాగాలి. తండ్రి, మాకు ఆ బలాన్ని, చక్కని ఆరోగ్యాన్ని, ఆ శక్తిని మాకు ప్రసాదించు. మే ఎవరిని ద్వేషించకూడదు, మే ఎవరిని దూషించకూడదు, మే ఎవరిని తక్కువ చేయకూడదు. అందరూ బాగుండాలని కోరుకునే ఒక మంచి మనసుని మాకెప్పుడు ప్రసాదిస్తూ ఉండు. ఉంది కానీ పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటాం. అవతల అవతల వ్యక్తులను బట్టి మారిపోతూ ఉంటాం. ఎంత మనం అభిమానిస్తే మట్టుకి వాళ్ళకి ఉండాలి కదండి, వాళ్ళకి లేనిది మనకెందుకండి అని. అయితే బొగ్గు నల్లగా ఉంటుంది, మల్లె పువ్వు తెల్లగా ఉంటుంది. సంపెంగ పువ్వు మంచి పరిమళాన్ని అందిస్తూ ఉంటుంది. సంపెంగ పువ్వు మంచి పరిమళాన్ని అందిస్తుంది. మరి మరి ఎందుకు నువ్వు బొగ్గులా తయారయ్యావంటే, అవునండి వాళ్ళంతా బొగ్గులాగే ఉన్నారు, మరి నేనెందుకు, నేను ఒక్కడిని సంపెంగ పువ్వులా ఉంటే ఏ what is the benefit, what is the use, అందుకే నేను బొగ్గులా తయారైపోయాను అనేవాళ్ళు ఉంటారు కొంతమంది. ఎందుకురా కొట్టావంటే వాడు వాడు నన్ను తిట్టాడండి, నువ్వెందుకురా కొట్టావు, వాడు నన్ను తిట్టాడండి అని ఇద్దరు కొట్టుకుంటారు కదండి. అంటే నువ్వు బుద్ధిమంతుడివి, తెలివైన వాడివి, నువ్వు కూడా వాడిని అలా తిట్టేవేంట్రా, నా మనసుకు బాధ అనిపించిందండి అందుకే నేను తిట్టానండి. మారిపోతాం కదండి పరిస్థితులను బట్టి, ప్రభావాలను బట్టి. ఇప్పుడు వేడివేడి గిన్నె ముట్టుకుంటే ఏమవుతుంది? అయినా నువ్వు పట్టుకోగలవా? పొరపాటున పట్టుకుంటే కాలిపోతుంది, వెంటనే ఎత్తేస్తావు గిన్నెని. ఎందుకు గిన్నె ఎత్తేసావు? చెయ్యి కాలిందండి. కాలితే కాలింది, గట్టిగా పట్టుకోవచ్చు కదా. అంటే పట్టుకునే శక్తి మన దగ్గర లేదు అమ్మా అంటాం ఆటోమేటిక్గా. సో కాబట్టి మనం భగవంతుణ్ణి, ఆ గోదారంగనాథుల్ని ప్రార్థన చేద్దాం. అమ్మా చక్కగా నువ్వు ఎలా అయితే మంచి ఆ భగవంతుణ్ణి పొందావో, భగవంతుణ్ణి స కైంకర్యంలో ఉన్నావో, మమ్మల్ని అలా నడిపించు. సహజంగా మనల్ని అందరూ మెచ్చుకోవాలా వద్దా? చి వరస్ట్ అండి, వాడా అండి, చిచి ఆమె అండి, బాబాయ్ వెరీ బ్యాడ్ అండి, అలా అనిపించుకోవాలా? లేకపోతే అమ్మో ఎక్సలెంట్ అండి, వండర్ అండి, బ్యూటిఫుల్ అండి, అందరికీ ఎలా అనిపిస్తుంది? నన్ను అందరూ మెచ్చుకోవాలి అని అనుకుంటాం కదండి. ఆ మెచ్చు అవతల వాళ్ళు మెచ్చుకోవడానికి పాపం మనం కొంచెం కాకాలు కూడా పడుతూ ఉంటాం కదండి. కాకి కూకు కాకుడంతో అన్నట్టుగా ఏదో రకంగా సహజంగా ఒక పని చేస్తున్నప్పుడు పై అధికారికి అతని యొక్క అనుగ్రహం పొందడం కోసము, అతని యొక్క మెప్పు పొందడం కోసము ఈ కింద పనిచేసేవాడు ఆయన చెప్పిందల్లా చేస్తూ జాగ్రత్తగా, మొత్తం చాలా మంచివాడండి, బాగా చేస్తాడండి, ఏ పని కూడా బా పక్కకు పెట్టాడండి, చాలా బాగా పని మనిషి పని మనిషి మా ఇంట్లో బాబా పని మనిషి అండి బాబాయ్, ఎంత బాగా చేస్తుందో, ఎంత మంచి పిల్ల మంచి పిల్ల. ఇలా అంటే మంచి అనేది అందరూ పొందాలనే చూస్తాం. అమ్మా కోడల్ని అత్తారింటికి పంపించేటప్పుడు కూడా అత్తారి అత్తగారిని మామగారిని తల్లిదండ్రుల్లో చూసుకో, చక్కగా వాళ్ళని వాళ్ళ దగ్గర మంచి మార్కులు తెచ్చుకో. ఏ మార్కులు?
మరి ఇప్పుడు పిల్లాడు అమెరికా వెళ్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు, అక్కడ మంచిగా ఉండాలి కదండి నలుగురితోటిని, లేకపోతే డిష్యూం డిష్యూంలే. కనుక మంచి అనేది మనకి చిన్నప్పటి నుంచి కూడా ఉంది. అయితే మనం మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళు వీళ్ళు మనల్ని మెచ్చుకోవాలని చెప్పి అసలు ఆయన మెచ్చు మెచ్చుకునేటట్టుగా ఉండట్లేదు. మనం భగవంతుడు మనల్ని మెచ్చుకునేటట్టుగా ఉండట్లేదు. ఎవరు? భగవంతుడు. ఒక మంచి గురువు గారు మనల్ని మెచ్చుకునేటట్టుగా. ఇప్పుడు జీయర్ స్వామి వారికి ఆ మధ్య పద్మభూషణ్ అవార్డు వచ్చింది. ఏమొచ్చింది? పద్మభూషణ్. అంటే వారు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు, అద్భుతమైన కార్యక్రమాలు. వీరు జీయర్ గురుకుల పాఠశాల పేరు విన్నారా? అల్లంపల్లని, ఆదిలాబాద్ జిల్లా. అక్కడంతా ప్రాంతం అంతా కూడా నక్సల్స్గా తయారైపోతున్నారు అటుపక్కంతా కూడా. ప్రభుత్వం కూడా వెళ్ళడానికి భయపడింది. అలాంటి చోటుకి జీయర్ స్వామి వెళ్ళి అక్కడ ఒక జీయర్ గురుకుల పాఠశాల పెట్టి అక్కడ ఉండే పిల్లలందరినీ కూడా అందులో వాళ్ళకి చక్కని ఉచితంగా చక్కని భోజనం, మంచి బట్ట, మంచి వసతి, చక్కని దైవ చింతన, మంచి సంస్కారం, సంస్కారంతో కూడినటువంటి చదువు. వాళ్ళందరూ ఈవేళ అద్భుతంగా అనేక మంచి మంచి ప్లేస్మెంట్లో ఉద్యోగాలు. అలాగే నేత్ర విద్యాలయం, చాలామందికి కళ్ళు లేవు, వాళ్ళకి పెద్ద వాళ్ళకి ఒక యూనివర్సిటీ పెట్టారు, వాళ్ళకి కాలేజీలు, స్కూల్స్, వాళ్ళందరూ మంచి మంచి ప్లేస్మెంట్స్కి వెళ్ళారు. అంటే మనిషి చేసేటటువంటి సేవా కార్యక్రమాలకి ఒక అవార్డు. అలాగే మనందరికీ భగవంతుడు మెచ్చుకుని, భగవంతుడు మనలందరినీ మెచ్చుకుని మనకు కూడా ఒక మంచి అవార్డు ఇవ్వాలా? అవార్డు కావాలా? ఎస్, మనలో భగవంతుడికి మెచ్చేటట్టుగా, భగవంతుడు మనల్ని భగవంతుడికి మనం నచ్చేటట్టుగా. అమ్మో, ఆ పెళ్లి చేసిన తర్వాత ఆడపిల్లని పంపిస్తున్నప్పుడు ఎన్ని శుద్ధులు చెప్తారో తెలుసా? శుద్ధులు అంటారా? ఏమనుకో, ఆ మంచి శుద్ధులు అంటే శుద్ధులు అనొచ్చు, అనొచ్చా? అనొచ్చు, శుద్ధులు అని కూడా అనొచ్చు. ఎన్ని మంచి మాటలు చెప్తారో. అమ్మా తల్లి, కొంచెం మీ ఆయన కొంచెం కోపం ఉన్నా కొంచెం నువ్వు తగ్గుతూ ఉండమ్మా, నువ్వు కోప్పడకమ్మా, నేను నన్ను చూసుకో, మీ అత్తగారులు నన్నే చూసుకో, చూసుకుని చక్కగా హాయిగా చెయ్యి, చక్కగా ప్రేమగా ఉండు. అంటే ఇలాంటి కొన్ని శుభలక్షణాలు కొన్ని చెప్పి మరీ మరీ చెప్పి చెప్పి పంపిస్తారు. అలాగా భగవంతుడికి అనుకూలంగా గురువుల యొక్క ఆశీస్సులు పొందేటట్టుగా మనం ఈ రెండు వేల ఇరవై ఐదు మనలందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళాలి. దానికి ఏం కావాలి? మంచి ఆరోగ్యం కావాలి, మంచి ఆరోగ్యం కావాలి, మంచి భక్తి కావాలి, చక్కని జ్ఞానము కావాలి. దానికి తగ్గట్టు ఆర్థికమైనటువంటి ఏమండి ఫైనాన్షియల్గా కూడా కొంచెం మనం ఫైనాన్షియల్గా కూడా నిలబడాలి కదండి. ఎవరికి వాళ్ళు ఎంత చెట్టుకి అంత గాలి. అలాగే చక్కగా మనం కూడా చక్కగా నిలబడి ముందుకు వెళ్ళేటట్టుగా భగవంతుడు మనం తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటూ ఒక్కసారి అమ్మవారిని స్మరించుకుందాం. గోదాదేవి నామము ఎంతెంతో మధురము,
గోదాదేవి నామము ఎంతెంతో మధురము.
మధురాతి మధురము మనకందిన అమృతము.
మధురాతి మధురము మనకందిన అమృతము.
గోదాదేవి నామము ఎంతెంతో మధురము.
గోదాదేవి నామము ఎంతెంతో మధురము.
మధురాతి మధురము మనకందిన అమృతము.
మధురాతి మధురము మనకందిన అమృతము.
విష్ణు చిత్తుల ఆనందము పెంపొందిన నామము.
విష్ణు చిత్తుల ఆనందము పెంపొందిన నామము.
ఇష్టమైన కృష్ణ వ్రతము చేయించిన నామము.
ఇష్టమైన కృష్ణ వ్రతము చేయించిన నామము.
గోదాదేవి నామము ఎంతెంతో మధురము.
గోదాదేవి నామము ఎంతెంతో మధురము.
మధురాతి మధురము మనకందిన అమృతము.
మధురాతి మధురము మనకందిన అమృతము.
Happy new year కాబట్టి ప్రపంచమంతా కూడా ముఖ్యంగా ఇతర దేశాలతో మనకి ఎటువంటి శత్రుత్వం లేకుండా వాళ్ళు మనం సఖ్యతగా ఉంటూ అందరికీ అందరిలోనూ మంచి ఆలోచనలు కలిగించేటట్టుగా భగవంతుడు మనల్ని అనుగ్రహించాలని పెరుమాళ్ళని ప్రార్థన చేస్తూ అందరికీ కూడా ఆచార్యుల యొక్క మంగళాశాసనాలు కూడా తెలియజేసుకుంటూ తెలుపుకుంటూ ఒక్కసారి న్యూ ఇయర్ పాట పాడుకుందాం. సంతోషం ఉండా సంతోషం ఎవరికి ఉండాలి? అందరికీ ఉండాలి. కొంతమందికే ఉండాలి సంతోషం? అందరికీ ఉండాలి. అందరికి ఉండాలి ఆనందం, అందరూ పొందాలి సంతోషం.
అందరూ పొందాలి సంతోషం,
అందరికి ఉండాలి ఆనందం,
అందరికి ఉండాలి ఆనందం,
అందరూ పొందాలి సంతోషం.
అందరూ పొందాలి సంతోషం.
మనసులు కలిసిన ఈ దినం,
మనసులు కలిసిన ఈ దినం,
మన మనసులు కలిసిన ఈ దినం.
మన మనసులు కలిసిన ఈ దినం.
Happy new year,
Happy new year, welcome new year, happy new year, welcome new year.
welcome new year, happy new year, welcome new year. చెడ్డ పనులకు గుడ్ బై గుడ్ బై,
చెడ్డ పనులకు గుడ్ బై గుడ్ బై,
మంచి పనులకు హాయ్ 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 హాయ్.
మంచి పనులకు హాయ్ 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 హాయ్.
చెడ్డ పనులకు గుడ్ బై గుడ్ బై,
చెడ్డ పనులకు గుడ్ బై గుడ్ బై,
మంచి పనులకు హాయ్ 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 హాయ్.
మంచి పనులకు హాయ్ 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 హాయ్.
ప్రేమించే ప్రతిరూపం
ప్రేమించే ప్రతిరూపం
భగవంతునితో సమానం.
భగవంతునితో సమానం.
Happy new year,
Happy new year, welcome new year,
welcome new year, happy new year, welcome new year.
happy new year, welcome new year.
అందరికి ఉండాలి ఆనందం,
అందరికి ఉండాలి ఆనందం,
అందరూ పొందాలి సంతోషం.
అందరూ సంతోషం.
మనసులు కలిసిన ఈ దినం,
మనసులు కలిసిన ఈ దినం,
మన మనసులు కలిసిన ఈ దినం.
మన మనసులు కలిసిన ఈ దినం.
Happy new year, welcome new year,
Happy new year, welcome new year,
happy new year, welcome new year.
happy new year, welcome new year.
పంటలు పండి నవ్వుతూ ఉండి
పంటలు పండి నవ్వుతూ ఉండి
దీవించవావో తండ్రి,
జీవించవాము తండ్రి.
మా గ్రామమే హాయిగుండి,
మా గ్రామమే హాయిగుంది,
మా పట్టణం హాయిగుండి,
మా పట్టణం హాయిగుంది,
మా దేశమే హాయిగుండి.
మా దేశమే హాయిగుంది.
పంటలు పండి నవ్వుతూ ఉండి దీవించవావో తండ్రి,
పంటలు పండి నవ్వుతూ ఉండి దీవించవా ఓ తండ్రి.
మా పట్టణం హాయిగుండి.
మా పట్టణం హాయిగుంది.
Happy new year,
Happy new year,
welcome new year.
welcome new year.
అందరికి ఉండాలి ఆనందం.
అందరికి ఉండాలి ఆనందం,
అది కూడా నీరసంగా చెప్పకూడదు, ఎక్కడ ఉంటుంది ఆనందం మరి? అలాగే అందరికి ఉండాలి ఆనందం,
అందరికి ఉండాలి ఆనందం,
అందరూ పొందాలి సంతోషం,
అందరూ పొందాలి సంతోషం.
మనసులు కలిసిన ఈ దినం.
మనసులు కలిసిన ఈ దినం.
Happy new year,
Happy new year, welcome new year.
welcome new year. అందరికీ మరొకసారి once again happy happy new year. భగవంతుడు ఆ భద్రాచల రామయ్య మనందరికీ అండగా ఉండి మన చేత మంచి పనులు చేయించుకోవాలని. గోదా రంగనాథులు ధనుర్మాస వ్రత మహోత్సవంలో ఈరోజు ఎన్నో రోజు? పదిహేడో రోజు అంబరమే తన్నీరే పాసురం. చక్కగా దాని గురించి మనం ఇప్పుడు స్వామివారికి విన్నపం చేసుకుని, పాసుర విన్నపం చేసుకుని చక్కగా సాయంకాలం ఆ పాసురంలో ఉండే వైభవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మంచి మాటలన్నీ కూడా మనవి కావు, పెద్దలు, మహాత్ములు, ఆచార్య పురుషులు కటాక్షించినటువంటి మంచి విషయాలు. సో మీ అందరికీ కూడా అష్టలక్ష్మీపేట నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.